Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు ఏడు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి దీవించునుగాక. సమృద్ధి అయిన తన కృపను అనుగ్రహించి మీ కుటుంబములలో క్షేమాన్ని దయచేయునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము ప్రతిదినం దేవుని వాక్యాన్ని వింటూ ఆయనతో సహవాసము చేసే కృపను ప్రభువు మనకు అనుగ్రహించాడు. ఇట్టి భాగ్యం లేక అనేక మంది లోకములో నశిస్తున్నారు. ఈ భాగ్యాన్ని కలిగిన మనం ఎంతో ధన్యులం గనుక దేవునిని హృదయపూర్వకముగా స్తుతిస్తూ ఆయన మాటలు వింటూ దేవుని రాకడ కొరకై సిద్ధపరచబడదాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని ఆయన మాటలు విందాం. కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన పదమూడవ చరణం. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ మహాకృపను బట్టి మీరు మమ్ములను ప్రేమించి మీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మీ లేఖనము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి. ఎంతోమంది ఎన్నో అక్కర్లతో మీ యొద్దకు వస్తున్నారు. అట్టి వారందరికీ సమాధానం అనుగ్రహించి నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించుమని, ప్రతి బలహీనత నుండి నీ బిడ్డలను విడిపించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. పరిచర్య కొరకై మీరు ప్రార్థించండి. దేవుని పిల్లలుగా మనమందరము కలిసి దేవుని పరిచర్యలో పాలిభాగస్థులమై ప్రభువు యొక్క సంఘమనే రాజ్యాన్ని కడుతూ ఆయనకు దానిని అప్పగించాలి. దేవుని లేఖనము నుండి ముప్పై మూడవ కీర్తన పదమూడవ చరణాన్ని చదువుకున్నాం. ఆయన ఆకాశమందుండి నరులను పరిశీలిస్తున్నాడు అని లేఖనం చదువుకున్నాం. ఆకాశము అనేది దేవుని సింహాసనమని యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం మొదటి వచనములో దేవుడే మాట్లాడాడు. యెషయా గ్రంథం అరవై ఆరు ఒకటి, యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏపాటిది? నాకు విశ్రమస్థానముగా మీరు కట్టనుద్దేశించున్నది ఏపాటిది? అవన్నీయు నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని లేఖనములో ఆకాశమనేది ఆయన సింహాసనము గనుక ఆకాశమందుండి ఆయనను నరులను పరిశీలన చేస్తున్నాడు. ఎందుకు దేవుడు నరులను చూస్తున్నాడు? కారణమేమిటో మనము తెలుసుకోవడం మనకు ఆశీర్వాదకరం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం, తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. యథార్థవంతులు ఎవరైతే ఉన్నారో అట్టివారిని బలపరచాలని, అట్టివారి ఎడల ఆయన కనికరము చూపాలని ఆయన కనుదృష్టి లోకమంతా కూడా సంచరిస్తుందట. అయితే యథార్థవంతులుగా జీవించినప్పుడు ఆయన మనలను బలపరుస్తాడని దేవుని వాక్యము ద్వారా మనం వింటున్నాం.
ఈ లోకములో యథార్థముగా బ్రతకడం అనేది చాలా కష్టముతో కూడిన పని అని చాలాసార్లు మనము బాధపడతాం. కారణం, ఒక మనుష్యుడు నిజాయితీగా నీతిగా బ్రతికితే అపవాది అతనికి ఎన్నో శ్రమలను, నిందలను, కీడును కల్పిస్తుంది. అయితే వాడు ఈ లోక అధికారి గనుక వాడు క్రియలను మనలోనికి ప్రవేశింపజేసి మనలను వాడు బలహీన చేయాలని, మనలను ఆత్మీయముగా పాడు చేయాలని వాడు ప్రయత్నిస్తుంటాడు. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితములో మనము యథార్థవంతులుగా ఉన్నప్పుడు ప్రభువు యొక్క ముఖదర్శనాన్ని మనము చేస్తాం. కీర్తన గ్రంథకర్త ఆ మాటను చక్కగా సెలవిచ్చాడు. కీర్తన గ్రంథము పదకొండవ కీర్తన ఏడవ చరణం, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. లోకములో ఒకవేళ మనకు శ్రమలు కలిగిన, లోకములో ఒకవేళ మనకు కీడు కలిగిన దేవుని ముఖదర్శనాన్ని చూసే భాగ్యము ప్రభువు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఎందుకు నరులను పరిశీలిస్తున్నాడు? కీర్తన గ్రంథము పద్నాలుగవ కీర్తన రెండవ చరణం, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. దేవునిని వెతికేవారు చాలామంది ఉన్నారు లోకములో. ఈ రోజున ఎక్కడ దేవుడున్నాడు అంటే అక్కడకు ప్రజలు పరిగెడుతున్నారు. అయితే ప్రజలు మరిచిపోయింది ఏమిటి అనంటే, దేవుడు సర్వాంతర్యామి అని, ఆయన మనతో ఉంటున్నాడని, మన మధ్యన ఉన్నాడు అన్న సంగతి మరిచిపోయి ఎక్కడికెక్కడకు దేవుడు అక్కడున్నాడు అంటే అక్కడకు, ఇక్కడున్నాడు అంటే ఇక్కడకు పరిగెడుతున్నారు, దేవునిని వెతుకుతున్నారు. అయితే దేవునిని వెతికేవారు లోకములో చాలామంది ఉండొచ్చు, కానీ వివేకము కలిగి దేవునిని వెతుకువారు కలరేమో అని దేవుడు పరిశీలన చేస్తున్నాడు.
దేవునిని వెతకడం వేరు, వివేకము కలిగి వెతకడం వేరు. వివేకము అనగా చెడుతనమును విడిచిపెట్టడం. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుటయే జ్ఞానమని, చెడుతనమును విడిచిపెట్టడమే వివేకమని లేఖనం బోధిస్తుంది. దేవునిని వెతికేవారు ఎలా వెతకాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అంటే, వివేకము కలిగి, అంటే చెడుతనమును విడిచిపెట్టి, దుష్టత్వాన్ని విడిచిపెట్టి, పరిశుద్ధముగా నీతిగా దేవునిని వెతకాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ప్రజలు ఒక ప్రక్కన చెడుతనాన్ని చేస్తూనే ఒక ప్రక్కన త్రాగుడు, వ్యభిచారము, అబద్ధములు, మోసములు, కీడు చేయడం, ఇలాగున ఒక ప్రక్కన చెడుతనము చేస్తూనే దేవునిని వెతుకుతున్నారు. అందుకే దేవుడు వారి జీవితాలలో వారికి కనుమరుగయ్యాడు. దేవునిని వెతికేవారు ముందు చెడుతనాన్ని విడిచిపెట్టాలి అని దేవుని కనుదృష్టి అట్టి వారిపైన చూస్తుంది అని చెప్పి లేఖనాన్ని వింటున్నాం. ప్రియ సోదరుడా, సోదరి, మనము గమనించవలసిన విషయం ఏమిటి అంటే, మనుషులెవ్వరూ మనలను కనిపెట్టకపోవచ్చు, మనుషులెవ్వరూ మనలను పరిశీలన చేయకపోవచ్చు, మనుషులెవ్వరూ మనలను చూడకపోవచ్చు. కానీ దేవుని కన్ను మనలను ఎల్లప్పుడూ చూస్తుందని, దేవుని కనుదృష్టి మన పైన నిత్యము నిలిచి ఉందన్న సంగతి మరచిపోవద్దు. అనేకులు ఈ సంగతి మరచి వారిష్టానుసారముగా ప్రవర్తించి వారి యొక్క జీవితాలను వారే పాడు చేసుకుంటారు. ప్రతి మనుష్యుడు దేవుని కన్ను నన్ను చూస్తుంది అన్న భయముతో బ్రతికితే ఎంతో యథార్థముగా ఆ మనుష్యుడు జీవించగలడు. అప్పుడు ఆ వ్యక్తి కుటుంబం ఎంతో ఆశీర్వాదకరముగా నడుస్తుంది. ఈ రోజున మన కుటుంబాలు దీవించబడాలి అన్న, మన పిల్లలు ఆశీర్వదించబడి ఉన్నతమైన స్థితిలోనికి ఎదగాలి అన్న దేవుని భయము మన జీవితములలో ఉండాలి. ఎందుకంటే దేవుని భయము అనేది పవిత్రమైనది అని వాక్యము బోధిస్తుంది. అట్టి రీతిగా మన కుటుంబాలు ఉండునట్లుగా దేవుడు మనలను మన పిల్లలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబములను బలపరిచి క్షేమము అనుగ్రహించుమని, ప్రతి వారి జీవితములో నీ సన్నిధి తోడుగా ఉంచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి అమూల్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.